ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మాల మహానాడు ఆధ్వర్యంలో అమలాపురంలో జరిగినటువంటి పివి రావు గారి వర్ధంతి కార్యక్రమంలో స్వర్గీయ అన్న పివి రావు గారికి ఘన నివాళి అర్పించడం జరిగింది. తదనంతరం మరి ఇటీవల పార్లమెంట్లో అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షాపై ఖచ్చితంగా అమిత్ షాను బర్తరఫ్ చేయాలి మంత్రి పదవి నుంచి అనే డిమాండ్తో అమిత్ షా హటావో సంవిధాన్ బచావో అనే నినాదంతో ఈరోజు అమలాపురం గడియార స్తంభం సెంటర్లో ఆందోళన చేయడం జరిగింది. మరి ఖచ్చితంగా మోదీ ఏదైతే అన్నాడో, నేను ఛాయ్ అమ్ముకునే స్థాయి నుంచి మరి ప్రధానమంత్రి వరకు అయ్యానంటే అంబేద్కరే కారణం అని మరి మోడీ చెప్పడం జరిగింది. మోడీ నిజంగా మనస్ఫూర్తిగా పలుకుంటే, ఆ మాటలు మనసులోంచి నిజంగా వచ్చి ఉంటే, మరి ఖచ్చితంగా అంబేద్కర్ పై గౌరవం ఉంటే మరి మీ మంత్రి అయినటువంటి అమిత్ షాను వెంటనే మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో దేశవ్యాప్త ఆందోళన జరుగుతుంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా మాల మహానాడు దీన్ని టేకప్ చేసి పెద్ద ఎత్తున ఉద్యమంగా మారుస్తామని హెచ్చరిస్తున్నాం. జై భీమ్.